హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ athanitho kalisina ratri episode ninety two. నువ్వు నా దగ్గరికి వచ్చి నా మెడలో తాళి కట్టడం తప్ప నీకు ఇంకొక ఆప్షన్ లేదు విక్రమ్. త్వరగా రా, నువ్వు నా దగ్గరికి రావడమే కావాలి అని నేహ ఫోన్ కట్ చేసింది. దీనికి ఎన్నిసార్లు చెప్పినా దీనిలో రాక్షసత్వం క్రూరత్వం పెరిగిపోతుంది జై. ఇవాళ ఏదో ఒకటి తేలిపోవాలి. మా ఇద్దరి మధ్యలో నా కూతుర్ని తెచ్చింది అంటే దానికి భూమి మీద నూకలు చెల్లిపోయినట్టు ఉన్నాయి అన్నాడు విక్రమ్ చాలా కోపంగా. నేను అదే అనుకుంటున్నాను బావా, నా కోడలు జోలికే వచ్చిందంటే దానికి ఈ రోజే భూమి మీద చివరి రోజు అయ్యుంటుంది. ఇక తనో మనమో తేల్చుకొని రావాల్సిందే. నా కోడల మీద చిన్న గీత పడ్డా దాని పీక మీద కాలేసి తొక్కుతాను అన్నాడు జై చాలా కోపంగా. బావా బామ్మర్దులు ఇద్దరు అదే కోపంలో నేహా ప్లేస్కి వెళ్ళేసరికి అన్వీని ఎత్తుకొని ఆడిస్తూ ఉంటుంది నేహ. అన్వి మాత్రం ఏడుస్తూనే ఉంటుంది నేహాని చూసి. అరెరే అదిగో చూడు అన్వి, మీ నాన్న వచ్చాడు, అదిగో మీ మావయ్య కూడా వచ్చినట్టున్నాడే అని నవ్వుతూ, ఏంటి విక్రమ్ కూతురి కోసం చాలా త్వరగా వచ్చావే, కూతురు ఎక్కడుంది ఎలా ఉంది అని పట్టదు కానీ నేను తీసుకురాగానే భలే టైంకి వచ్చావే అని నవ్వుతూ అడిగింది నేహ. చేసిన ఓవరాక్షన్ చాలు కానీ అన్వీని తీసుకొచ్చి ఇవ్వు నేహ అన్నాడు విక్రమ్ చాలా గట్టిగా. ఆహా, అన్వీని తీసుకొచ్చి నీ చేతికి ఇచ్చి తనని జాగ్రత్తగా తీసుకెళ్ళి నీ భార్య చేతిలో పెట్టు అని నేను నిన్ను సాగనంపాలా? ఏ అది చాలా బొట్టు పెట్టి హారతి కూడా పె పట్టి నీ కూతుర్ని నిన్ను సాగనంపాలా ఇక్కడ నుండి నేను? ఇంత రిస్క్ చేసి నీ కూతుర్ని కిడ్నాప్ చేసింది ఎందుకు అనుకుంటున్నావు? నీ చేతిలో పెట్టడానికి అనుకుంటున్నావా? నువ్వు నా మెడలో తాళి కట్టడానికి ఇప్పటికీ నీకు లక్ష తొంభై సార్లు చెప్పానురా బాబు, అయినా కూడా నీకు అర్థం కాకపోతే ఇంకేం చేయాలి నేను అంది నేహ. నువ్వు ఏది చేయాల్సిన అవసరం లేదు, నీకు ఏది అర్థం అవ్వకపోయినా నువ్వు పీకేది నాకు పోయేది ఏమీ లేదు, అర్థమైంది కదా? నా కూతుర్నివ్వు నేహ అని నాలుగు అడుగులు ముందుకు వేశాడు విక్రమ్. అంతే వైశాంక్ ఒక పెద్ద రాడ్ పట్టుకొని విక్రమ్కి నేహకి మధ్యలోకి వచ్చి, ఏంట్రా నీ కూతుర్ని అంత ఈజీగా నీకు ఇవ్వడానికే నీ కూతుర్ని అంత రిస్క్ చేసి ఇక్కడికి పట్టుకొచ్చాము అని అనుకుంటున్నావా నువ్వు? నన్ను జైల్లో వేసి చిప్పకూడు తినిపించినందుకు, కుక్కని కొట్టినట్టుగా కొట్టించినందుకు నీకు కూడా నాకు జరిగిన శాస్తే జరగాలి కదరా. నిన్నంత ఈజీగా ఎలా వదిలేస్తాను అనుకున్నావు? నిన్ను ఇంత పెద్ద ప్లాన్ వేసి పిలిపించింది ఎందుకు అనుకుంటున్నావురా? నీ కూతుర్ని చంపి నిన్ను కూడా చంపుదామని అన్నాడు వైశాంక్ చాలా కసిగా. రే ఏం మాట్లాడుతున్నావురా? మనం చంపుదామనుకుంది ఓన్లీ అన్వీని మాత్రమే, ఇప్పుడు విక్రమ్ని చంపుతానని మాట్లాడుతున్నావేంటి అని అరిచింది నేహ.
ఏయ్ నువ్వు నోరు మూయవే. విక్రమ్ని చంపుతాను అని చెప్తే నువ్వు అన్విని కిడ్నాప్ చేయడానికి సహాయం చేసేదానివా? వీడి పేరు చెప్తేనే కదా నువ్వు లొంగింది. వీడు చంపు వీడిని చంపుతాను అని చెప్తే నువ్వు నాకు సహాయం చేసేదానివే కాదు అని నాకు తెలుసు. నీ వాంగ్ వీక్ పాయింట్ మీద కొట్టే నేను వీడిని వీడి బిడ్డను ఇక్కడికి రప్పించాను. వీడిని వీడి బిడ్డని చంపేసి అనుని నేను దక్కించుకుంటాను. అప్పుడు నీ పీడ వీడి పీడ ఎవ్వడి పీడ ఉండదు నాకు. ఎంత గొడవ చేసి నన్ను జైల్లో వేశావురా, ఇప్పుడు నిన్ను ముక్కలు ముక్కలుగా నరకకపోతే నా పేరు వైశాఖ్నే కాదు అని ఆ రాడ్ పట్టుకొని విక్రమ్ మీదకి ఉరికాడు వైశాంక్. విక్రమ్ మీద దెబ్బక పడకముందే జై ఆ రాడ్ని పట్టుకొని నేను ఉండగా నా బావ మీద దెబ్బ పడనిస్తాను అనుకున్నావా బే అని ఆ రాడ్ని పట్టుకొని వైశాంక్ మెడ మీద గట్టిగా ఒక్కటి వేశాడు జై. ఆ దెబ్బకి వైశాంక్ కింద పడి గిలగిలా కొట్టుకుంటూ ఉంటే విక్రమ్ సైడ్ స్మైల్ చేస్తూ ఆ వైశాంక్ గాడి వంక చూస్తూ ఉంటాడు. అక్కడ జరుగుతున్న గొడవకి నేహ అన్విని ఎత్తుకొని అక్కడి నుండి వెళ్ళాలి అని చూస్తూ ఉంటే, నీ అబ్బా నిన్ను జైలుకి పంపించింది సరిపోలేదా బే, పాపం పోనీలే బయటకి వచ్చాక మారతావు అనుకున్నాను. నువ్వు బెయిల్ మీద బయటకు వచ్చిన సంగతి తెలిసి కూడా ఊరుకున్నందుకు బాగానే చేశావురా. నా అను పేరు నీ నోటి నుండి వచ్చినందుకు అసలు నిన్ను బతకనివ్వన్రా అని వాడి పీక మీద కాలేసి తొక్కుతూ ఉన్నాడు విక్రమ్. ఇదే సందుగా అన్విని ఎత్తుకొని పారిపోవాలి అని చూస్తుంది నేహ. కానీ జై అక్కడ ఉన్న రాడ్ తీసుకొని నేహ కాళ్ళపైకి విసిరి ఫాస్ట్గా వెళ్ళి నేహ చేతుల్లో నుండి అన్విని ఎత్తుకోవడంతో ఆ నేహ బోర్లా బొక్కల పడి పళ్ళన్నీ ఊడేలా కింద పడుతుంది. అన్వి జై చేతికి రావడమే ఆలస్యం డాయి అని ఏడుస్తూ ఉంటే విక్రమ్ తండ్రి మనసు తల్లడిల్లిపోయింది. ఉదయం నుండి కూతురు కోసం ఎంత కంగారు పడ్డాడో అతడికి మాత్రమే తెలుసు. కానీ వీరిద్దరూ కలిసి ఇంత పన్నాగం పన్నుతారని విక్రమ్ అనుకోలేదు. అది నేహా పని అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఇద్దరు అని తెలిసాక అతడి కోపం ఎక్కడికో చేరిపోయింది. ముందుగా ఆ వైశాంక్ గాడిని వదిలేసి అన్వి దగ్గరికి వచ్చి, లేదు నాన్న, డాడీ వచ్చేశాడు కదా, ఇంటికి వెళ్దాం, మమ్మీ నీకోసమే ఏడుస్తుంది కన్నులు, ఊరుకో ఒక్క రెండు నిమిషాలు నాన్న, వీళ్ళ సంగతి చెప్పేసి ఇంటికి వెళ్దాం మనం అని తల్లిని కూతురు అని కూతురు మొహం నిండా ముద్దులు పెట్టుకొని జైకి కూతుర్ని ఇచ్చేసి జాగ్రత్త అని చెప్పి మళ్ళీ వైశాంక్ గాడి దగ్గరికి వెళ్ళి, ఏంట్రా నా అను పేరు నీ నోటితో పలుకుతావా? నా అను పేరు పలికే అంత ఇది కూడా ఉంది అనుకుంటున్నావారా నీకు? నిన్ను జైల్లో వేసినా సిగ్గు రాలేదంట్రా, పైగా పెళ్ళైన ఆడదాన్ని కోరుకుంటున్నావు, అదేమో పెళ్ళైన మగాడిని కోరుకుంటుంది. అసలు మీరిద్దరు మనుషులైనా సిగ్గుందంట్రా మీకు? మీ లోకం మీద వేరే మనుషులే దొరకట్లేదా? మా ఇద్దరి కోసం మా పాపని చంపాలి అని చూస్తారా? మీ ఇద్దరిని ఇవాళ బతకనివ్వనురా, ఖచ్చితంగా మీ ఇద్దరిని ఇవాళ చంపే తీరుతాను అని నేహ అలా పడినా కూడా మళ్ళీ విక్రమ్ కోపాన్ని చూసి భయపడి పరిగెడదామని చూస్తే ఇంకో రాడ్ తీసి మళ్ళీ ఆమె కాళ్ళకి వేసి కొడతాడు విక్రమ్ నేహని. అంతే, ఈసారి తల బొప్పి కట్టి కింద పడి రక్తం కారుతూ ఈసారి ఓపిక లేక పైకి లేవలేకపోతుంది నేహ. ఇక నేహని వదిలేసి వైశాంక్ గాడి కాలర్ పట్టుకొని వాడిని పైకి లేపి, ఏంట్రా నా కూతుర్నే కిడ్నాప్ చేసి నువ్వేమో నా అనుని తీసుకెళ్తాను అని, అదేమో నన్ను తీసుకెళ్తాను అని పెద్ద వేషాలు వేస్తున్నారా? మిమ్మల్ని ఆ రోజు ఊరికే వదిలేయడమే నా తప్పయిందిరా అని వైశాంక్ గాడిని ఇష్టం వచ్చినట్టు కుళ్ళబొడి చేస్తూ ఉన్నాడు విక్రమ్. ఎంత టెన్షన్ పెట్టావురా, అక్కడ నా భార్య నా పాప కోసం ఎంత కంగారు పడుతుందో తెలుసా? అది నా కూతురు కోసం ఎంత పిచ్చిది అవుతుందో కల్లారా చూశాన్రా. దాన్ని మళ్ళీ ఎప్పుడు బాధ పెట్టను అనుకున్నాను, కానీ అది నా కళ్ళ ముందు అంతలా పిచ్చిగా బాధపడుతూ ఉంటే నా ప్రాణం పోయినట్టుగా అయిపోయింది. దాన్ని అంతలా బాధ పెట్టినా మిమ్మల్ని ఊరికే వదలన్రా అని రాడ్ పట్టుకొని వైశాంక్ గాడి ఒళ్ళు మొత్తం రక్త సిద్ధం అయ్యేలా పిచ్చి కొట్టుడు కొట్టాడు వాడిని విక్రమ్. వాడు ఊపిరి ఉందా పోయిందా అన్నట్టుగా కింద పడి గిలగిలా కొట్టుకుంటూ ఉండగా నేహా దగ్గరికి వెళ్ళి దాన్ని జుట్టు పట్టి పైకి లేపి, ఛీ, నువ్వసలు ఆడదానివేనా? నువ్వొక ఆడదానివైతే ఇంకో ఆడదాని బాధ నీకు అర్థం అవ్వదా? అంటే నువ్వు ఆడదానివి కాదు కదా, కనీసం మనిషివి కూడా కాదే అని నేహ ముప్పై రెండు పళ్ళు ఊడిపోయేలా తన దవడలు రెండు వాచేలా పిచ్చి కొట్టుడు కొట్టాడు విక్రమ్ నేహ దవడలపైనే. దాంతో నేహ పళ్ళన్నీ రాలి నోరంతా రక్తసిద్ధమవ్వడంతో అప్పుడే అక్కడికి జై పిలిచిన పోలీసులు రావడంతో, సార్ నా కూతుర్ని కిడ్నాప్ చేసి చంపాలని చూశారు సార్, వీళ్ళని ఊరికే వదలొద్దు, ఈసారి వీళ్ళకి బెయిల్ కూడా రాకూడదు అని ఎస్ఐ గారికి విక్రమ్ కరాఖండిగా చెప్పేశాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.